ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం అని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యమకారులందరినీ కూడా ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానం మేరకే ఈరోజు ఈ యొక్క పెరేడ్ గ్రౌండ్ హైదరాబాద్ కు మేము చేరుకోవడం జరిగింది. రాష్ట్రంలోని ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ బస్సుల దారుల తరలించిర్రు. కానీ ఇక్కడ చూస్తే మమ్మల్ని ఇక్కడ అవమానించారు అనేది మేము చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఎందుకు అనంటే ఇక్కడ పేరుకు మాత్రమే తను కేవలం సంక్షేమ పథకాలు మేము ప్రవేశపెట్టినాం, ఈ సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయని మాత్రమే వారు చెప్తా ఉన్నారు తప్ప కనీసం ఉద్యమకారులకు కనీస గౌరవం లేకుండా ఉద్యమకారుల ప్రస్తావన లేరు. వారి ప్రసంగంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించినటువంటి ప్రసంగంలో కనీసం ఉద్యమకారుల ప్రస్తావన అనేది లేకపోవడం అది చాలా విచారకరమైనటువంటి విషయం. అంతేకాదు, ఒక శ్రీకాంతచారి, ఒక యాదయ్య అమరులైనటువంటి కుటుంబాల గురించి కూడా వారి ప్రస్తావన వారి నోటి నుండి రావట్లేదు అని అంటే మనం అర్థం చేసుకోవాలన్నటువంటి విషయం. ఎందుకంటే సీఎం గారికి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర అనేది వారికి తెలియదు. మధ్యంతరంగా మీరు ఈ యొక్క గద్దె మీదకి ఎక్కిరు కాబట్టి మీరు ఈ యొక్క ఉద్యమకారుల ఊపు అనేది మీకు తెలియదు అనేది మేము అనుకుంటా ఉన్నాం. ఇలా ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాలు ఇస్తామని చెప్పి ఇలా కనీసం మీ యొక్క నివేదికలో కనీసం ఈ రోజు వరకు మీరు దాన్ని పొందుపరచలేదు. అంతేకాదు, ఉద్యమకారులు అమరులైన కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పినటువంటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం ఇలా మీరు మర్చిపోవడం జరిగింది. ఇలా ఉద్యమకారులను మమ్మల్ని ఇంత దూరం పిలిపించేసి ఒక ఛాయ్, అంతకంటే దారుణం ఏంటంటే గౌరవప్రదంగా ఉన్నటువంటి అధికారులు కూడా ఇలా ఒక ఎంపీడీఓ, ఒక కలెక్టరు, ఒక ఎంఆర్ఓ అధికారులు అందరు కలిసి ఉద్యమకారులు రాండి, ప్రభుత్వం పిలిచింది, ఎందుకు పిలిచింది అని అంటే అక్కడికి పోతే తెలుస్తుందని ఓ పక్క చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చినాక కూర్చోవడానికి కుర్చీ లేదు, ఏమీ లేదు, ఉద్యమకారుల గురించి ప్రస్తావన లేదు, ఉద్యమకారుల గురించి పట్టించుకునేది లేదు. మీ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఓ పక్క చెప్తా ఉన్నాడు. ముప్పై వేలు కాదు కదా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ వ్యవస్థ రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నది. మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ పదకొండు వేల నోటిఫికేషన్ డిఎస్సి ఇచ్చిన అని చెప్తా ఉన్నారు. కానీ ఈ నిరుద్యోగ వ్యవస్థ ఎటుపోతా ఉంది? ఈ నిరుద్యోగులను ఎవరు కాపాడుకోవాలి? కాబట్టి దాని గురించి మీరు ప్రస్తావన చేయాలని మరి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాం. ఈ ఉద్యమకారులను విస్మరించినందుకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రంలో ఉండబడిన, తెలంగాణ కోసం కొట్లాడిన, తెలంగాణ కోసం చనిపోయిన కుటుంబాలందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకు అంటే తెలంగాణ కోసం చనిపోయిన వాళ్ళను నెమరు వేసుకోలేదు. అదేవిధంగా కనీసం శ్రీకాంతాచారి తల్లిని కూడా ఆడ కూర్చుండబెట్టలేదు. ఎంత దారుణం అంటే తెలంగాణ కోసం కొట్లాడింది వాళ్ళు. ఆ స్ఫూర్తి తీసుకొని లక్షలాది మంది తెలంగాణ కోసం పోరాటం చేస్తే ఆ పోరాటంలో పద్నాలుగు వందల మంది అమరులైతే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. అంటే చచ్చిపోతే తెలంగాణ వచ్చింది. కానీ అలా అదే తెలంగాణలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు తెలంగాణ ఉద్యమకారులందరినీ గుర్తింపుగా ఆహ్వానించేసి కనీసం వాళ్ళను తెలంగాణ ఉద్యమం కోసం వీళ్ళు కొట్లాడిర్రు, వీళ్ళందరికీ కూడా నేను ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళకు రావాల్సిన రాయితీలన్నీ ఏర్పాటు చేస్తా అన్నాడో కనీసం ఆ ప్రస్తావన కూడా రాలేదు. ఇది సిగ్గుమాలిన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తాను. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండబడిన తెలంగాణ కోసం కొట్లాడిన ఉద్యమకారులందరూ కూడా మరో ఉద్యమానికి సంసిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తూ నా పేరు గుగ్గిల పిరియమాదిగా.